ఈరోజు పొద్దున్న రాయచోటి కడప మధ్య మార్గంలో జరిగిన యాక్సిడెంట్లో నలుగురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. చాలా బాధాకరం, దురదృష్టకరం. ముఖ్యంగా ఈరోజు మరణాలు ఎక్కువగా రోడ్డు ప్రమాదాల వల్ల సంభవిస్తున్నాయి. మనం కూడా జాగ్రత్తగా ఉండాలా. ఎవ్వరూ దయచేసి మద్యం దాగి డ్రైవింగ్ చేయొద్దండి. కుటుంబ సభ్యులైతేనేం, శ్రేయోభిలాషులైతేనేం మన వారు బండిలో ప్రయాణించేటప్పుడు తప్పకుండా ఆ నియమాలు పాటించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అలాగే చాలా చిన్న వయసు వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేకుండా ఈరోజు కార్లు తోలుతూ ఉన్నారు. దాన్ని కూడా అరికట్టాలి. తగిన సూచనలు తీసుకోవాల్సిందిగా మా అధికారులకు కూడా మేము చెప్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రమాదం చూస్తే రాత్రి ఒంటి గంటకి ఈ ప్రమాదం జరిగింది. కారులో ఐదు మంది ఉన్నారు. కారు పోయి లారీ వెనకాల ఢీకొనడం జరిగింది. అక్కడే స్పాట్లో నలుగురు చనిపోయినారు. ఇంకో అతను కూడా చాలా ప్రమాదంలో ఉన్నాడు. ముఖ్యంగా ప్రయాణికులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఎన్ని సౌకర్యాలు ప్రభుత్వాలు కల్పించినా, పోలీసు వాళ్ళు అయితేనేం, ఆర్టీఓ వాళ్ళు అయితేనేం ఎన్ని సూచనలు ఇచ్చినా అందరూ పెడచెవును బట్టి ఈ ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. అందరికీ చేతులు జోడించి ప్రభుత్వం తరపున మేము చెప్పేది ఒకటే, దయచేసి మద్యం తాగైతే వాహనాలు నడపద్దండి. ఇప్పుడు చూస్తున్నాం ఎన్ని కుటుంబాలు శోక సముద్రంలో ఉన్నాయో మనమే గమనిస్తూ ఉన్నాం. ఒక్కసారి ప్రాణం పోతే వెనక్కి రాదు కాబట్టి తప్పకుండా ఇది గమనించాలా. మేమైతే రాబోయే కాలంలో రాష్ట్రంలో ఈ ప్రమాదాలు అరికట్టేదానికి ఎక్కడెక్కడైతే రోడ్ల దగ్గర సమస్యలు ఉన్నాయో రోడ్ సేఫ్టీ మెజర్స్ అయితే తీసుకుంటాం. అలాగే రేపు రాబోయే కాలంలో ప్రతి ఒక్క చెక్ పోస్ట్ దగ్గర అయితేనే ప్రతి ఒక్క ముప్పై కిలోమీటర్లకు రాబోయే కాలంగా క్షుణ్ణంగా పరీక్షించి మద్యం విషయంలో అయితేనే బండ్ల యొక్క ఫిట్మెంట్ల విషయంలోనైతే తగిన చర్యలు తీసుకునేదానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తుంది. అలాగే ఈ కుటుంబాలంతటికీ మా సానుభూతి వ్యక్తం చేస్తూ ఈరోజు నా ఒక మంత్రిగా మా ప్రాంతంలో జరిగిన దీనికి క నా మనసు చాలా కలిసివేసింది. నా చేతి గుండా ఈ పేద కుటుంబాలకు లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే రేపు రాబోయే కాలంలో తప్పకుండా వీరి కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తగిలిన తగిన డబ్బులు వచ్చే విధంగా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. రైట్, అంతే.